Jagan ఇంకా సైలెంట్గా ఉంటే కుదరదు, రూటు మార్చాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కారణం ఏంటి అంటే కూటమి చాలా వేగంగా పరుగులు తీస్తోంది. మొన్నటి వరకు Jagan దారిలో రాలేదు కూటమి ప్రభుత్వం, Jagan లాస్ట్ టైం వెళ్ళిన ఆ దారిలో వెళ్ళలేదు. సంక్షేమం అమలు చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, లక్ష కోట్లకు పైగా అవసరం ఉంటుంది. ఇలాగ అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పిన హామీలు అమలు చేయాలంటే లక్ష కోట్ల పైగా అవసరం ఉంటుంది. ఇలాగ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో చెప్పిన లెక్క జగన్మోహన్ రెడ్డి. కానీ మేము చేయగలుగుతాం, మేము సాధించగలుగుతాం, ఇచ్చిన హామీలు అయితే మేము నిలబెట్టుకోగలుగుతాం అంటూ ముందడుగులు వేస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే దిశగానే ముందుకు వెళ్తున్నారు. ఇక నుంచి సంక్షేమ క్యాలెండర్ అమలు చేయాలని కూడా రెడీ అయిపోయారు. నెలకు సంక్షేమ పథకం అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం. అయితే ఇప్పుడు ఇలాంటి సందర్భంలో నెక్స్ట్ ఏంటి అనేది ఖచ్చితంగా అందరి చూపు వైసీపీ మీద ఉంటుంది. వైసీపీ ఏం చెప్పబోతుంది దీనికి సంబంధించి? ఆల్రెడీ సంక్షేమానికి మేమే కేర్ ఆఫ్ అడ్రస్ అని ఒక ట్యాగ్ వేసేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ట్యాగ్ తీసేసి తమ మెడలో వేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ఈ ఏడాది పూర్తయితే ఇంకో ఏడాదిలో ఫుల్ ప్లెడ్జ్డ్గా సూపర్ సిక్స్ హామీలు అమలు చేసేసి మిగిలిన పథకాలు కూడా అమలుకు నోచుకుంటే గనక, ప్రజలకు అన్ని అందిస్తే గనక ఇక ఎవరూ కూడా ఇవి పర్ఫెక్ట్గా ఉన్నాయి మళ్ళీ వైసీపీ ఎందుకు అనే ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. అంతేకాదు, ఒక పక్క ఆ Chandrababu గారు ఉంటే రాజధాని కానీ, డెవలప్మెంట్ కానీ, వాళ్ళు అనుకుంటున్నట్టు భారీగా పరిశ్రమలు కానీ, తద్వారా వచ్చే ఉపాధి కల్పన కానీ, తద్వారా వచ్చే ఉద్యోగాలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో రాజధాని మీద తమ స్టాండ్ ఏంటి, పరిశ్రమల మీద తమ స్టాండ్ ఏంటి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాల మీద తమ స్టాండ్ ఏంటి, సంక్షేమానికి సంబంధించి ఇప్పుడు ఇస్తున్న Chandrababu నాయుడు గారి పథకాలతో what next తమ స్టాండ్ ఏంటి అనేది కనుక ఒక క్లారిటీ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఇమీడియట్గా దాని మీద కనుక ఆయన రూట్ మార్చుకొని ఇప్పటి నుంచే నోరు విప్పకపోతే ప్రజల మైండ్ సెట్ అయితే అటు ట్యూన్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ దాన్ని ఇటు తిప్పుకోవాలంటే కష్టమే అంటున్నారు పరిశీలకులు.